2025 సంవత్సరం ఆగస్ట్ నెలలో మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో గురువుగారి ద్వారా తెలుసుకుందాం.
2025వ సంవత్సరం ఆగస్టు నెల ఒకటవ రాశి మేషరాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ మేషరాశి ఫలితాలు చెప్పుకుంటానికి శుక్రుడు గురువుతో కలిసి, గురు శుక్రులకి ఇద్దరికి కూడా శత్రుత్వం, వాళ్ళిద్దరు ఒకటి ఒక చోట చేరటం ఇబ్బంది. రెండు, శని వక్రించడం అది ఒక ఇబ్బంది. ఏది గ్రహాలు బాగున్నా కూడా ఇది మాత్రం పెద్ద బండ, నెత్తిన మొయ్యలేని బండ పెట్టుకున్నట్లే. కాబట్టి రాహు ఏకాదశిలో ఉన్నాడు, కుజుడు ఆరింటున్నాడు. ఈ రెండు పాపగ్రహాలు బాగా బలంగా ఉన్నాయి. కానీ ఈ శని గురు శుక్రులు కలిసి ఉండటం చేత, శని వక్రించి ఉండటం, గురు శుక్రులు కలిసి ఉండటం చేత ఈ మేషరాశికి చాలా సమస్యలు రావటానికి, చాలా ఇబ్బందులు రావటానికి ఎక్కువ అవకాశం కనబడుతుంది. అయితే ఏమిటంటే వివాహం కావటానికి మాత్రం మంచి అవకాశం కనపడుతుంది. కానీ కాలసర్పదోషం, రాహుకేతుల మధ్య గ్రహాలు పడ్డాయి, అదొక ఇబ్బంది. మొన్నటిదాకా కుజకేతువులు కలిసి ఉన్నారు. ఈ కుజకేతువుల యొక్క కలయిక శనివత్ రాహు కుజవత్కేతు అని అదొక పెద్ద సమస్య నుంచి కుజుడు కన్యకొచ్చాడు. రాహువు కుజుడు మాత్రం బాగున్నారు. ఈ రెండు గ్రహాల వల్ల ఎంతవరకు సాధించగలుగుతాం అనేది ఆలోచించాల్సిన విషయం. 8 గ్రహాల్లో 6 గ్రహాలు పూర్తిగా బాగాలేవు. 2 గ్రహాలు రాహువు కుజుడు మాత్రమే బాగున్నారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ముందుగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించడం కానీ, అట్లా డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారా కానీ జాతకం చూపించుకొని ముందుకు అడుగు వేయటం చాలా మంచిది. ఒక ఇల్లు కట్టేటప్పుడు ముందు పునాది కావాలి. పునాది ఉంటేనే పైన గోడలు నిలబడతాయి. ఇప్పుడు గోడలు నిలబడాలా అక్కర్లేదు అనుకుంటే పునాది ఉండి తీరాలి. పునాది ఎట్లాగో ముందు మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. గ్రహస్థితి పూర్తిగా ప్రపంచానికే విరుద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఈ మేషరాశి వాళ్ళు చాలా జాగ్రత్త పడితే ఎంతైనా మంచిది. స్వస్తి.
ధన్యవాదాలు గురుగారు.